అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కాకినాడ కల్పనా సెంటర్లో, సినిమా రోడ్డు కల్పనా సెంటర్లో ఉన్నాం. మనం ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు నుంచి ఇటు సినిమా రోడ్లో ఇటు డైరీ ఫామ్ సెంటర్ ఒక టర్నింగ్లోకి XUV 700, అది ఇంకా రిజిస్ట్రేషన్ FR బండి వెహికల్ లాగా ఉంది. అది ఫర్ రిజిస్ట్రేషన్ వెహికల్. ఆ బండి కొంచెం హై స్పీడ్గా, బాగా హై స్పీడ్గా రావడంతో ఇక్కడ ఉన్న సెంటర్లో ఉన్న సర్కిల్కి ఉన్న సిమెంటు దిమ్మకి హిట్ ఇవ్వటంతో ఆ మధ్యలో వస్తున్న బహుశా టూ వీలర్ మీద వస్తున్న ఇద్దరు కూడా ఇక్కడ చనిపోవడం జరిగింది. ఈ బండి ఆల్మోస్ట్ తలకిందులు అయిపోయింది. ఈ తలకిందులైన దాంట్లో ఉన్న ఇద్దరు ఇంజ్యూర్డ్ గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా వివరాలన్నీ బండి నెంబర్లు ఇవన్నీ తీసుకుని అట్లాగే మోటార్ సైకిల్ నెంబర్లు తీసుకుంటే చనిపోయిన వాళ్ళు ప్లస్ అట్లాగే ఇంజ్యూర్డ్ ఎవరనేది, డ్రైవర్ ఎవరనేది కూడా తెలుస్తుంది. వివరాలు.
ఎంతమంది చనిపోయారు సార్?
చనిపోయింది టూ వీలర్ మీద మన స్పాట్లో ఇప్పుడు ఇద్దరిని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసాం. గవర్నమెంట్ హాస్పిటల్తో మనం ఎంక్వైరీ చేస్తే మన అవుట్ పోస్ట్ నుంచి ఒక ఇద్దరు ఇంజ్యూర్డ్ మాత్రమే వచ్చారు. వాళ్ళు ఈ కారులో వాళ్ళని తెలుస్తుంది.
కారు ఎవరిది ఏంటి?
మంచి మోటార్స్ అన్ని దొరికాయి సార్.
ఇంకా కార్ని మనందరం ఇక్కడే ఉన్నాం కదా, కార్ని ఇప్పుడే తిప్పాం మనం.
కారు ఎవరిది?
కార్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే అందులో ఏమేమి దొరికినాయి ఏంటి దాన్ని బట్టి వివరాలు కూడా తెలుస్తాయి మనకి.
కార్లోని మద్యం బాటిల్స్ పడ్డాయి సార్, పక్కనే కార్ పక్కనే పడ్డాయి సార్.
మీరు చూశారు, ఇంకా మద్యం బాటిల్ నేను ఇంకా చూడలేదు. కారు తిరగేసాం ఇప్పుడే. దాన్ని కరెక్ట్గా ప్రాసెస్ ప్రకారం చేస్తే ముందు అసలు ఈ బండి నెంబర్ ఎవరిది, దీన్ని బట్టి ఈ బండిలో ఉన్నది ఎవరు, డ్రైవర్ ఎవరు, ఓనర్ ఎవరు అనేది మనం ఐడెంటిఫై చేస్తాం. Right, thank you.
Sir,
ఇద్దరు రెండు బాడీలు ఇప్పుడే షిఫ్ట్ చేసాం మనం ఇక్కడి నుంచి జీజీహెచ్కి పంపించాం ఇప్పుడే. Right, thank you.
Sir, injury పరిస్థితి క్రిటికల్గా ఉందా? మీకున్న సమాచారం?
ఇంజ్యూర్డ్ ఇప్పుడు ట్రీట్మెంట్లో ఉన్నారు. ముందు మనం ఇక్కడ ట్రాఫిక్ క్లియర్ చేసిన తర్వాత మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు షిఫ్ట్ చేస్తాం. Thank you.